అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో గోధుమ పిండితో పునుగులు చేస్తున్నా. ఇవి చాలా బాగుంటాయి. పొద్దున్నే టిఫిన్ కింద చేసి తినొచ్చు, సాయంత్రం పూట ఏమన్నా తినాలనిపించినా అలా ఎలా అయినా సరే వీటిని చాలా రుచిగా ఉంటాయి, చేసి తినొచ్చు. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. ఇప్పుడు రెండు వీడియోలోకి వెళ్దాం. గోధుమ పిండి ఒక కప్పు, పెరుగు అరకప్పు, ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం అల్లపు ముక్క, ఒక స్పూన్కి పచ్చిశనగపప్పు. ఇప్పుడు ఇవన్నీ కలిపి పునుగు పిండి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని గోధుమ పిండి పోసుకోవాలి దాంట్లో. అది పోసుకున్నాక ముందు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవన్నీ వేసి కలుపుకోవాలి. నేను ముందే కోసి పెట్టాను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లమేమో తురిమాను, శనగపప్పు ఇవన్నీ వేసినాక కొంచెం జీలకర్ర వేసుకోండి, వంట సోడా కొంచెం వేయండి, ఉప్పు తగినంత వేసుకోండి మీకు సరిపోయినంత. ఇవన్నీ వేసి ముందు కలుపుకోవాలి. ముందే పెరిగేయొద్దు. ఇవన్నీ వేసి కలిపినాక అప్పుడు పెరిగేసుకోవాలి. పెరిగేసి ఇప్పుడు కలుపుకోవాలి. కానీ నీళ్ళు పోయొద్దు ముందే. పెరిగేసి కలిపినాక అప్పుడు ఎన్ని నీళ్ళు పడతాయని కొంచెం కొంచెం పోసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం నీళ్ళు పోసి కలుపుతున్నా. కప్పు పిండికి ఒక అరకప్పు పెరుగును,
పావు కప్పు నీళ్లు,
కొంచెమే పట్టిన నీళ్ళు. పిండిని పలసగా కలపొద్దు, పునుగులు రావు వేయటానికి, శుద్ధలల్లే ఉంటాయి, ఉడకవు. అందుకని చక్కగా పిండిని మాత్రం ఇలా కలుపుకోవాలి. అంత గట్టిగా కలుపుకుంటే ఇంకొంచెం నాని పలస పడుతుంది. ఏమన్నా అవసరమైతే అప్పుడు కొంచెం తడి చేయి చేసుకుని ఒక స్పూన్ వేసుకుని పునుగులు వేసేటప్పుడు కలుపుకోవచ్చు. అందుకని ఎక్కువ నీళ్ళు పోయకండి, పలసగా కలపకండి పిండిని. ఇక్కడ ఉప్పు చూసుకుని చాలకపోతే కొంచెం కలుపుకోండి. నేను వేసిన ఉప్పు అయితే సరిపోయింది. మూత పెట్టేసి ఇప్పుడు అరగంట పక్కన పెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బండి పెట్టి ఆయిల్ పోసి అది కాగేలోపు మళ్ళీ పిండి కలుపుకుందాము. ఇది అరగంట నానబెట్టాను కదా, చూడండి చక్కగా పొంగింది. సోడా వేసాము, పెరుగు రెండు కలిపేటప్పటికి అలా పొంగింది. ఇప్పుడు దాన్ని కొంచెం నీళ్ళు పోసి, కొంచెం గట్టిగా ఉంది అందుకని కొంచెం నీళ్ళు పోసి పిండిని ఒక 4-5 నిమిషాలు బాగా కలపండి. అప్పుడు పునుగులు వేసుకోవడానికి బాగా వస్తుంది. చూడండి అలా కలుపుకోవాలి. చూడండి శనగపప్పు కూడా చక్కగా నాని అట చూడండి అలా వేస్తే పునుకు పడింది, అలా పడిపోవాలి పిండి, సాగకుండా అలా ఉండాలన్నమాట వేస్తే. ఇప్పుడు ఆయిల్ కాగింది, అలా కొంచెం పిండి వేసి చూడండి.
ఆయిల్ కాగింది, ఇక నేను పునుగులు వేసేస్తున్నా. వేసిన పునుగులు కూడా చూడండి చక్కగా పైకి ఎలా తేలుతున్నాయో. అలా ఆయిల్ కాగితే పునుగులు అంత తొందరగా పైకి తేలుతాయి అన్నమాట. ఆయిల్ కాకుండా పునుగులు వేసామనుకోండి అలానే అడుగు నుండిపోయి శుద్ధలల్లే ఉండి అసలు తినలేము, బాగోవు అన్నమాట. అందుకని చక్కగా ఆయిల్ కాగినాక పునుగులు ఇలా వేసుకోవాలి. అదొకటి, స్టవ్ హైలో పెట్టొద్దు, మీడియంకి పెట్టుకుని వేసుకోవాలి. ఆయిల్ కాగినాక మరీ మరగ కాగకూడదు ఆయిల్. అలా కాగితే గోధుమ పిండి కదా తొందరగా ఎర్రగా అయిపోతాయి, లోపల ఉడకదు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి శాంతం ఇంకా కాలలేదు, నేను మళ్ళీ వేస్తా వీటిని. అందుకని వీటిని తీసి పక్కన పెడుతున్నాను. పెట్టి ఇప్పుడు మళ్ళీ ఒక్క నిమిషం ఆయిల్ కాగనివ్వండి. కాగినాక మళ్ళీ పునుగులు వేస్తున్నా. అలా కాగితే చూడండి అంత తొందరగా లేస్తాయి అన్నమాట. ప్రతిసారి మనం తీసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ కాగనివ్వాలి, అదనమాట సంగతి. ఇప్పుడు ముందు తీసా కదా, వాటిని మళ్ళీ వేస్తున్నాను.
బాండీలో పునుగులు వేసినాక అటు ఇటు తిప్పుతూ కాల్చుకోవాలి. వేసి వదిలేస్తే ఓ పక్కన కాలుతాయి, ఓ పక్కన కాలవన్నమాట. అందుకని చక్కగా తిప్పుతూ ఉండాలి.
అటు ఇటు తిప్పుకుంటూ మంచి రంగు వచ్చే వరకు చూడండి ఎంత బాగా కాలుతున్నాయో కదా. ఇంకొంచెం కాలాలి ఇవి, మంచి రంగు వచ్చినాయి, లోపల చక్కగా ఉడుకుతాయి ఇలా కాల్చుకుంటే. ఇప్పుడు ఇక ఇవి కాలినాయి, ఇక తీసుకోవాలి. చూడండి ఉడుకు కూడా ఆగిపోయింది, చక్కగా ఎర్రబడినాయి, మంచి రంగు వచ్చినాయి. ఇప్పుడు వీటిని తీసేస్తున్నా. వీటిని తీసి పక్కన పెట్టుకుని ఇక ఉండా పిండి కూడా ఇలానే వేసుకోవాలి. ఇక వీటిని ఒక ప్లేట్లో తీసుకుని చట్నీ వేసు తింటే చాలా బాగుంటాయి. ఈ పునుగులకి ఇప్పుడు నేను చేసిన చట్నీ వేరుశనగ గుళ్ళు కొబ్బరితో చేసా. అదే కాకుండా అల్లపు చట్నీ బాగుంటుంది, ఆవకాయ పచ్చట్లో గుజ్జు ఉంటుంది అది బాగుంటుంది. ఏ చట్నీ అయినా చాలా బాగుంటుంది. అసలు అంతెందుకు ఇన్ని కలిపాం కాబట్టి ఒట్టి పునుగులే చాలా రుచిగా ఉంటాయి. ఇలా మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటాయి. పొద్దున్నే టిఫిన్గా తినొచ్చు, సాయంత్రం పూట ఏమన్నా తినాలనిపిస్తే తినొచ్చు. అదీ కాక ఇంకా మన ఇంటికి చుట్టాలు వస్తున్నారనుకోండి, అప్పటికప్పుడు కూడా ఎలా వేయచ్చు అంటే అచ్చంగా పెరుగు కలిపి ఒక 10 నిమిషాలు అట్టు పెట్టేసి వేసేసుకోవచ్చు. కాకపోతే ఇంత గుల్ల తేలవు కానీ బాగుంటాయి. అలా ఎలా అయినా ఇవి చాలా రుచిగా ఉంటాయి. ఒక మాట.
నచ్చిందా వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.